కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని ఆ పార్టీ కర్నూలు జిల్లా నూతన అధ్యక్షుడు క్రాంతి నాయుడు అన్నారు. కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా నూతన అధ్యక్షుడిగా క్రాంతి నాయుడు పదవీ బాధ్యతలు స్వీకరించారు.
ఈరోజు
ఈ సందర్భంగా క్రాంతి నాయుడుతో పాటు కర్నూలు నగర అధ్యక్షుడు జిలానీ భాషాలను కాంగ్రెస్ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. వారికి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డుల్లో పోటీ చేస్తోందన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేంత వరకు తాము కృషి చేస్తామని తెలిపారు.
నేను డిసిసిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఇప్పటి నుండి కాంగ్రెస్ పార్టీని కర్నూలు జిల్లాలో గ్రామ స్థాయిలో బలోపేతం చేయడానికి ఒక కార్యాచరణ కూడా ఈ రోజునే చేపట్టడం జరిగింది. అదందరూ కూడా మీకు అందరికీ తెలియజేస్తాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇది ఒక పీపుల్స్ కాంగ్రెస్ ఆఫీస్ గా మేము తీర్చిదిద్దుతాం. ప్రతి ఒక్క సమస్య మీద కూడా గళం వినిపిస్తాం. ప్రజలకు అన్ని విధాలకు కూడా అండగా ఉంటాం. ప్రతిరోజు ఇక్కడ ఒక కాంగ్రెస్ రిప్రజెంటేటివ్ ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉండడానికి కూడా ఒక కార్యాచరణ మీ అందరి ముందు కూడా తీసుకొని వస్తాం. అన్ని విధాలుగా ఇక్కడ విద్య, ఉపాధి, పరిశ్రమలు, ఆరోగ్య సమస్యలు, తర్వాత నీటి సమస్యల మీద కూడా మేము పోరాటం చేస్తాం. ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఎలా అయితే ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు అభివృద్ధి ఇలా ఇక్కడ పోరాడిందో అదే విధంగా పునర్వైభవం తీసుకురావడానికి మేము అన్ని విధాలుగా కృషి చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులు షర్మిలమ్మ గారికి, అలాగే మా అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి, ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు మాపై ఉంచుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఇక్కడ యువతకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. యువత అందరూ కూడా ముందుకు రండి, మీకు అవకాశాలు ఇస్తాం, మనం అందరం కూడా ప్రజల కోసం మనం పోరాడదామని చెప్పేసి మీకు అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.